హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో మన ఇంట్లో ఇలాంటివి పాడైపోయిన తర్వాత ఫస్ట్ మనం తీసుకొని వెళ్ళి డస్ట్ బిన్ లో అయితే పడేస్తూ ఉంటామండి. ఇలా ఇంట్లో ఉన్న చెత్తని మనం అందంగా మార్చేయచ్చండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ లో రాయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియా అండి. అదే అండి, మన ఇంట్లో ఇలాంటి జల్లెళ్ళు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటాము. ప్లాస్టిక్ కానీ లేదా స్టీల్ కానీ. ఈ మిడిల్లో ఉన్న ఈ క్లాత్ అనేది మనకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు చిరిగిపోతూ ఉంటుందండి. వీటినైతే మనం అస్సలు యూజ్ లేదని పడేస్తూ ఉంటాము డస్ట్బిన్ లో అయితే. అస్సలు అయితే పడేయకండి. దీన్ని యూజ్ చేసి ఒక బ్యూటిఫుల్ అయిన వాల్ డెకర్ ఐడియా చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా నేను పాడే పెన్ తీసుకున్నాను. స్కెచ్ పెన్ తీసుకుని చూడండి, మిడిల్లో అయితే లైన్స్ వేసుకుంటున్నానండి. ఖచ్చితంగా మిడిల్ వరకు లైన్స్ అయితే వేసుకోవాలి. లైన్స్ వేసుకున్న తర్వాత కత్తిని అయితే హీట్ చేసి స్టవ్లో అయితే ఈ విధంగా నేను దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. సరి సమానంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే నేను మళ్ళీ స్కెచ్ పెన్ తీసుకున్నానండి. తీసుకుని చూడండి, ఈ విధంగా లోపల ఉంది కదండి, ఆ సైడ్ లో అయితే ఈ విధంగా చివర్లో అయితే నేను డాట్ అయితే వేసుకుంటున్నాను. టూ డాట్స్ అయితే అటు ఇటు వేసుకున్న తర్వాత టూ పీసెస్ కి అయితే ఇలాగే సేమ్. ఇప్పుడు దీని అయితే చూడండి, నేను ఈ విధంగా హోల్స్ అయితే వేసుకుంటున్నాను. చాలా చిన్నగా వేసుకుంటున్నానండి. కంబీని అయితే స్టవ్ లో హీట్ చేసుకొని ఈజీగా మనం హోల్స్ అయితే సెట్ చేసుకోవచ్చు. ఈ టూ పీసెస్ కి హోల్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికైతే నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఈ ఐడియాకి అయితే బ్లాక్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేరే కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. బ్లాక్ అయితే చాలా యూనిక్ గా ఉంటుందండి. పైన మరియు కింద ఈ విధంగా టోటల్ గా మనం ఈ పీసెస్ కి అయితే బ్లాక్ పెయింట్ అయితే టూ పీసెస్ కి అప్లై చేసుకోవాలండి. అప్లై చేసి ఒక రెండు సార్లు అయితే ఆరించుకోవాలి. టోటల్ గా ఆరించిన తర్వాత ఇక్కడైతే నేను కొన్ని అద్దాలు తీసుకున్నానండి. దీని ప్లేస్ లో మీరు డ్రాయింగ్ కూడా వేసుకోవచ్చు, ఏదో ఒకటి చాలా బాగుంటుందండి అద్దాలు వేసుకోవడం వల్ల. ఈ విధంగా ఫెవికాల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ డిజైన్ ఎలా ఉందో అలా దాని మీద ఈ విధంగా నేను అద్దాలు అయితే సెట్ చేస్తున్నానండి. మీకు కావాలంటే పెయింటింగ్ సహాయం కూడా ఏదో ఒక డిజైన్ కానీ డాట్స్ కానీ వేసుకోవచ్చు. ఇంకా మిడిల్లో కూడా ఖాళీగా ఉంది కాబట్టి అవైతే అలాగే వదలకుండా ఈ విధంగా నేను వైట్ పెయింట్ సహాయంతో లైన్స్ అయితే వేసుకుంటున్నానండి టూ పీసెస్ కి. ఇప్పుడు చేంజ్ అయిపోయింది అనమాట, చాలా అందంగా కనిపిస్తుందండి. టూ పీసెస్ ని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఒక దారం తీసుకున్నానండి. దారం అయితే హోల్స్ లో ఈ విధంగా సెట్ చేసుకున్నాను. అంతే అండి, పైన ఒకటి కింద ఒకటి విధంగా డెకరేట్ చేసుకున్నానండి. గోడకైతే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, యూనిక్ గా ఉందన్నమాట. లేదా చిట్టి చిట్టి బొమ్మలు ఉంటాయి కదండి, వాటిని విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఐడియా మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉంది. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ లో రాయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి. ఇప్పుడైతే రెండవ ఐడియా అండి. ఇంట్లో పాడైపోయే వాటిలో ఈ టీ వడగట్ట కూడా ఒకటి కదండి. మనం ఈ కాలంలో అయితే ప్లాస్టిక్ ఎక్కువగా యూజ్ చేయట్లేదు, కానీ స్టీల్ కూడా మనం యూజ్ చేసేటప్పుడు చిలుమైతే పడుతూ ఉంటుందండి. సైడ్ లో కూడా ఈ విధంగా చిరిగిపోతూ ఉంటుందన్నమాట. వీటిని అయితే పడేస్తూ ఉంటామండి. పడేయకుండా ఈ విధంగా కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఇదైతే చిరిగింది కదా, మిడిల్లో అయితే ఈ విధంగా నేను సైడ్ లో అయితే కట్ చేసుకుంటున్నాను సిజర్ సహాయంతో. చుట్టూ ఉన్న కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న దాన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు సైడ్ లో ఉంది కదండి, ఈ స్ట్రైట్ గా ఉన్న కంబీని అయితే ఈ విధంగా నేను ఫ్రంట్ కి అయితే ఈ విధంగా సెట్ చేసుకుంటున్నానండి. అంటే ఈ విధంగా బెండ్ చేసుకోవాలి. దీనికైతే నేను కలర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. పైన మరియు ఈ విధంగా కింద అయితే కలర్ అయితే అప్లై చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ అప్లై చేసుకున్నట్టయితే లాంగ్ లాస్టింగ్ వరకు వస్తుంది అనమాట.
ఈ విధంగా అప్లై చేసి ఆరించుకున్న తర్వాత ఖాళీగా ఉంచకుండా వైట్ పెయింట్ సహాయంతో చూడండి ఈ విధంగా లైన్స్ అయితే వేసుకుంటున్నాను హార్ట్ షేప్లో చివరి వరకు.
మిడిల్‌లో అయితే.
ఈ విధంగా సైడ్లో కూడా డాట్స్ అయితే వేసుకుంటున్నానండి ఖాళీగా ఉంచకుండా. దీని అయితే ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇక దీన్ని మనం వాల్ డెకర్ చేసుకోవడమే అండి. కిందకు పడకుండా దీనికి సెట్ అయ్యే ఒక గాజు గ్లాస్ అయితే సెట్ చేసుకున్నానండి. అండ్ ఇందులో అయితే రాళ్ళు వాటర్ అయితే యాడ్ చేసి ఈ విధంగా మనీ ప్లాంట్స్ అయితే మనం సెట్ చేసుకోవచ్చండి. గోడకి చాలా బాగుంటుంది. బయట కానీ లేదా మన ఇంట్లో ఎక్కువగా ఇలాంటి మనీ ప్లాంట్స్ అనేవి మనం పెంచుతూ ఉంటాం కదా, ఈ విధంగా మనం డెకరేట్ చేసుకున్నట్లయితే చాలా యూనిక్ గా ఉంటుందండి. ఐడియా మాత్రం చాలా బాగుందండి. ఇలాంటి టీ వడగట్టల్ని మనం పడేయకుండా ఇలా కూడా రీయూస్ చేసుకోవచ్చండి. ఈ ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్లో రాయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. ప్రతి ఒక్కరి ఇళ్లలో ఖచ్చితంగా యూస్ చేసేది స్టవే కదండి. దాని మీద ఉన్న స్టాండ్ అయితే కొన్ని రోజులైతే ఈ విధంగా వాడిన తర్వాత చిలుం కానీ ఆ హీట్ వల్ల ఈ విధంగా హోల్స్ అయితే పడుతూ ఉంటుంది కదండి సైడ్ లో. దీని అయితే మనం వాడకుండా ఒక సైడ్ అయితే పడేస్తూ ఉంటాము, లేదా డస్ట్ బిన్ లో అయితే పడేస్తూ ఉంటామండి. అస్సలు అయితే పడేరండి. ఈ ఐడియా చూసిన తర్వాత ఒక బ్యూటిఫుల్ అయిన వాల్ డెకర్ ఐడియా చూపిస్తానండి. ఆల్రెడీ దీని అయితే నేను వాష్ చేసుకున్నానండి. ఇలా పాడిన దాన్ని ఎండలో అయితే కొద్దిసేపు ఆరించుకున్న తర్వాత దీనికైతే నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకున్నానండి. ఈ ఐడియాకైతే బ్లాక్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేరే కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు సార్లు అయితే అప్లై చేసి ఆరించుకున్న తర్వాత సైడ్ లో అయితే ఈ స్టాండ్స్ ఉంటాయి కదండి, వాటికైతే ఈ విధంగా నేను వైట్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఆ లైన్ ఎలా ఉందో అలా ఈ విధంగా అప్లై చేసి చుట్టూరున కూడా లైన్స్ అయితే కోటింగ్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా అడ్జస్ట్ లో అయితే టోటల్ గా వేసుకున్న తర్వాత దీనైతే మరింత అందంగా చేయడానికి ఈ విధంగా నేను కొన్ని అద్దాలు తీసుకున్నానండి. మీకు కావాలంటే ఏదైనా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు పెయింటింగ్ సహాయంతో. ఈ విధంగా ఫెవికాల్ అయితే యాడ్ చేసి పెద్ద సైజ్ అద్దాలు అయితే తీసుకున్నానండి. స్క్వేర్ టైప్ లో ఉన్నవి ఈ విధంగా నాలుగు వైపులా సెట్ చేసుకున్నాను. సెట్ చేసిన తర్వాత సైడ్ లో కూడా చూడండి చిన్న అద్దాలు అయితే సెట్ చేసుకున్నాను రౌండ్ షేప్ లో ఉన్నవి. అండ్ వాటి చుట్టూ ఉన్న అయితే ఆకు షేప్ లో ఉన్న అద్దాలు అయితే సెట్ చేసుకున్నాను. చక్కగా చుట్టూ ఉన్న విధంగా అద్దాలు వేసుకున్న తర్వాత దీని అయితే మరింత అందంగా చూడడానికి ఆ పెద్ద సైజ్ అద్దాలు ఉన్నాయి కదండి స్క్వేర్ టైప్ లో ఉన్నవి, వాటికి పక్కన అయితే ఈ విధంగా డాట్స్ అయితే వేసుకుంటున్నాను వైట్ పెయింట్ సహాయంతో. ఇయర్ బడ్ తీసుకుని చూడండి ఈ విధంగా డాట్స్ అయితే సెట్ చేసుకుంటున్నాను నాలుగు వైపులా. ఈ విధంగా టోటల్ గా తయారు చేసుకున్న తర్వాత ఇక దీన్ని మనం వాల్ డెకర్ చేసుకోవడమే అండి. ఈ విధంగా నేను క్రాస్ షేప్ లో అయితే ఈ విధంగా డైమండ్ షేప్ లో అయితే ఈ విధంగా దీని అయితే సెట్ చేసుకున్నానండి. కింద అయితే ఒక పెయింటింగ్ బాటిల్ తీసుకున్నానండి. ఈ విధంగా కట్టుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ మరియు మనీ ప్లాంట్స్ అయితే ఈ విధంగా మనం సెట్ చేసుకోవచ్చండి. చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. అసలు దీన్ని మనం ఈ విధంగా ఇలా పాడైపోయిన స్టవ్ స్టాండ్ తో చేసామని కూడా తెలియదండి. చాలా బాగుంది ఐడియా మాత్రం యూనిక్ గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి పాడైపోయిన వాటిని పడేయకుండా ఈ విధంగా మనం రీయూస్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా ఉందో కమెంట్లో రాయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేసేయండి.